ಕರುಣೆಯ ತೋರೆಯ, ಕರುಣೆಯ ತೋರೆಯ, ಸನಿಹಕ್ಕೆ ಬಾರೆಯ, ತೀರಿಸಿ ಬಯಕೆಯ ಜೀವ ಉಳಿಸೆಯ ప్రియతమే ఓ ప్రియతమే, కరుణೆಯ తోరెయ, కరుణೆಯ తోరెయ. Hi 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 hello అండి my dear sisters and brothers. ఇవాళ ఈ పాట నేను మీకు తెచ్చాను కదా, ఒక చక్కటి కన్నడ పాట ఇది, చక్కటి బ్యూటిఫుల్ సాంగ్ ఇది. కరుణ ఇది ఇదేంటి కవిరత్న కాళిదాస అనే మూవీ అండి ఇది. దీంతో ఈ మూవీతో నాకు బాగా పరిచయం ఉన్నది. ఎట్లా పరిచయం ఉన్నది అని కూడా చెప్తాను, ఈ కథతో చెప్తాను. దీనిలో ఉన్న వాళ్ళందరూ నాకు బాగా close. Once upon a time they were very very close to me అనమాట. అయితేనండి ఇది కన్నడ పాట. ఈ పాట నేను సంగీతం నేర్చుకోలేదు, కానీ ఏంటంటే 7:30కి వచ్చే వివిధ భారతిలో ఒక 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 ప్రోగ్రాం వచ్చేదనమాట. ఆ ప్రోగ్రాం సడన్గా మర్చిపోయానండి. అయితేనండి ఆ ప్రోగ్రాం వింటూ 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 అన్నీ కూడాను ఏ ఏ పాట ఏ రాగం, ఏ పాట ఏ రాగం అని నేర్చుకున్నాను అనమాట. అయితేనండి ఈ పాట మాత్రం ఇప్పుడు నేను పాడింది మాత్రం ఏంటంటే భీం పలాసి. నైనో మే బదరా ఛాయే है हाये, ऐसे में బలమ మోహే గర్వా లగా. ఇదొకటి. నీలి మేఘాలలో ఇవన్నీ కూడానండి భీం పలాస్ అంటారు దీన్ని, గుర్తుపెట్టుకోండి అంతే అంతే. ఇప్పుడు నేను మీకు సంగీతం టీచర్ అవ్వాలనుకోవటం లేదు, ఊరికే to just have an idea of this raga అనమాట. అయితేనండి ఇది దీనిలో ఈ పాట ముఖ్యంగా కన్నడ కవిరత్న కాళిదాస అన్నాను కదా, నాకు తెలిసిన ముగ్గురు గొప్పవాళ్ళు దీనిలో ఉన్నారన్నమాట. గొప్పవాళ్ళు అంటే చాలా అందరికీ చాలా దేశం గర్వించదగిన వాళ్ళందరూ ఉన్నారన్నమాట. ఒక ఆవిడ జయప్రద, ఒక ఆయన జయప్రద హీరోయిన్, దానిలో కాళిదాస కవిరత్న కాళిదాసలో హీరోయిన్ ఆవిడ. హీరో రాజ్కుమారు, డాక్టర్ రాజ్కుమారు, ఆయన అంటే కూడా నాకు చాలా ఇష్టము, ఆయనతో కూడా నాకు చాలా మంచి పరిచయం ఉన్నది. అయితేనండి తర్వాత దీనికి మ్యూజిక్ డైరెక్టర్ మా మామగారు మా మా నా ప్రీవియస్ మ్యారేజ్కి సంబంధించిన మామగారు అనమాట. అయితేనండి ఆయన చాలా చాలా మంచి విద్వాంసుడండి. వీణ రంగారావు అంటారు ఆయన్ని, ఎం రంగారావు అంటారు అసలు పేరు, అసలు ఎం రంగారావు, వీణ రంగారావు. ఆయన గురించి మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం మళ్ళీ. అయితేనండి ఆయన వీణలో చాలా విద్వాంసుడు అనమాట. అయితేనండి ఈ పాటలో వీణ వాయించిన విధానం ఎంతో గొప్పగా, చాలా గొప్పగా ఉంటుంది. అందులో జయప్రద బ్యూటిఫుల్గా ఉంటుంది. తన చక్కటి ప్రైమ్ ఏజ్లో ఉన్నదనమాట ఆ టైంలో ఈ సినిమా అప్పుడు. అయితే అమ్మాయి చాలా 3-4 షిఫ్ట్లు చేసేది ఆ టైంలో, బాగా బిజీగా ఉండేది. ఎన్ని షిఫ్ట్లు చేసేదో కానీ బాగా అంటే బాగా, ఒక సినిమాకి ఒక కాల్ షీట్ ఇవ్వటమే చాలా గొప్ప. అక్కడి నుంచి మళ్ళీ వేరే స్టేట్కి పరిగెత్తుతూ ఉండేది. ఆ టైంలో ఆవిడ she was so busy in Hindi films అనమాట. అయితేనండి జయప్రద అట్లాంటి టైంలో బ్యూటిఫుల్గా ఉంది ఆ టైంలో మాత్రం జయప్రద గురించి మాట్లాడుకుందాం మళ్ళీ. అయితేనండి ఈ రంగారావు గారు మాత్రం దీనిలో వీణ బిట్లు యూస్ చేశాడండి. ఎంత గొప్పగా ఉంటాయంటే చాలా చక్కగా ఉందండి, చాలా అసలు దానికి వీణుల విందు అంటారు కదా అట్లా అనమాట. అయితే యాక్చువల్గా ఈ పిక్చరైజేషన్ అప్పుడు, ఈ సాంగ్ పిక్చరైజేషన్ అప్పుడు ఆయన హీరో రాజ్ కుమార్ గారు పాపం ఆయన he was not feeling well అనమాట. ఆయన టెంపరేచర్ బాగా ఉంది, జ్వరంగా ఉంది. కానీ ఆ రోజు ఈవినింగ్ కల్లా ఫినిష్ చేసేసేయాలి, because Jayaprada have to go to Bombay అనమాట. ఫ్లైట్ పట్టుకుని వెళ్ళిపోవాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఇంకా ఆయన చేసేది ఏం లేక, చూడండి మీరు ఆ పాటలో చూడండి, మీరు గమనించండి, ఆయన మొహం అంతా కమిలిపోయి ఉంటుంది పాపం. చేస్తున్నాడు ఆయన దుష్యంతుడి పాత్ర ఆయన దానిలో ఆ పాట మాత్రం, ఆ పాటకి మాత్రం ఆవిడ శకుంతల అక్కడ ఆ పాటకు మాత్రం. అయితేనండి ఆయన చాలా కమిలిపోయి, ఎందుకంటే చాలా ఆయనకు చాలా ఓర్పు ఎక్కువ అండి, చాలా మహానుభావుడు ఆయన, ఎంత గొప్పవాడో నేను ఎప్పుడైనా, నేను చాలాసార్లు మాట్లాడాను, మళ్ళీ కుదిరితే నా కొత్త ఫ్రెండ్స్ నాకు నా ఛానల్తో కనెక్ట్ అయిన కొత్త ఫ్రెండ్స్ కోసం మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడాను. ఎందుకంటే మహానుభావులు సినిమా ఫీల్డ్ నేను అసహించుకుంటా, కానీ గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారండి, వాళ్ళల్లో నేను ఎప్పుడు వాళ్ళని ఎప్పుడు కూడా నేను గుర్తు చేసుకుంటూనే ఉంటాను అనమాట. తర్వాత అయిపోయిందా, రంగారావు గారు చక్కగా చాలా మంచి పాటలు అందించాడు. ఈ పాటని రాజ్ కుమార్ గారే పాడారు, వాణి జయరామ్ ఇద్దరు, ఇది డ్యూయట్ అనమాట. చాలా మంచి పాట అండి, వినండి కుదిరితే. సంగీతానికి ఏమి భాష పాడు ఏం లేదు, శుభ్రంగా అన్నీ హాయిగా వినొచ్చు కాబట్టి అదొకటి. తర్వాత జయప్రద గురించి, జయప్రద ఇంకో విషయం చెప్పాలండి మీకు జయప్రద గురించి. జయప్రద చాలా బాగా పాడుతుంది, మంచి డ్యాన్సరు, మంచి అందగత్తే కాదు, ఎంత బాగా పాడుతుందంటే శివరంజని రిలీజ్ అయిన కొత్తల్లో తను, మేము అప్పుడు చిన్నప్పుడు, నా చిన్నప్పుడు హైదరాబాద్లో ఉండేవాళ్ళం. అయితేనండి తను సరోవర్ హోటల్లోకి వచ్చి ఉండేది. మాకు పరిచయం బాగా పరిచయం ఉంది అప్పటికే. అయితే అక్కడికి వెళ్ళేవాళ్ళం. నేను మా మా తమ్ముడో మా చెల్లెలో ఎవరు వచ్చేవాళ్ళో నాకు గుర్తులేదు. సరోవర్ హోటల్ చాలా బాగుంటుందన్నమాట. అది సరోవర్ హోటల్లో ఇప్పుడు ఏదో మెడ్ లైఫ్ మెడిసిన్కి సంబంధించింది ఏదో ఉంది, గుర్తులేదు నాకు. నేను హైదరాబాద్ కూడా వెళ్ళి చాలా కాలం అయింది. అయితేనండి అక్కడికి వెళ్ళిన తర్వాత శివరంజని పాట చాలా బాగుంది. ఇందిర గారు ఇందిర గారు ఇందిరా గారు అని నేను జయప్రద గారు అని అంటూ ఉంటాను. ఎందుకంటే మాకు చాలా పరిచయం కూడా, తర్వాత పెళ్ళైన తర్వాత కూడా మేము చాలాసార్లు కలుసుకునేవాళ్ళం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇద్దరం కలిసి మాస్టర్ వేణు గారి దగ్గర, మ్యూజిక్ డైరెక్టర్ మాస్టర్ వేణు గారి దగ్గర ఇద్దరం కూడా సితార్ నేర్చుకున్నాం. అట్లాగూ జయప్రద నాకు చాలా మంచి ర్యాపో ఉండేదండి. తర్వాత తను బాగా బిజీగా ఉండే ఈ ఆర్టిస్టులు హీరోయిన్లు వాళ్ళెంబడి పడాలంటే నాకు పెద్దగా ఎందుకో నాకు నా నాకు నాకు నా ఈగో అడ్డం వస్తుందన్నమాట. ఏమనుకోవద్దు అట్లా చెప్తున్నానని. అయితేనండి కానీ చక్కగా చాలా మంచి స్నేహశీలి అంట జయప్రద అయితే మాత్రం. అయితేనండి ఆవిడ అట్లాగూ చాలా బాగా పాడుతుందన్నమాట. నీ శృంగార కవిత నన్నలో కరగిపోవునే కర్కశులైన వీరమా నీ భువిత నేత్ర సంచారమే హాస్యమా. ఇది ఈ పాట ఉంది కదా, శివరంజని టైటిల్ సాంగ్ పాడుతూ ఉండేవాళ్ళు, నేను కూడా పాడుతూ ఉండేదాన్ని. అట్లా ఇద్దరం కూడా పాడుకునేవాళ్ళం. తర్వాత లక్కీగా అనుకోకుండా మాస్టర్ వేణు గారి దగ్గర ఇద్దరం కలిసేవాళ్ళం. మళ్ళీ పాత పాత గుర్తులన్నీ కూడా గుర్తులు చేసుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు ఆ టైంలో రాజుబాబు వాళ్ళ తమ్ముడు కూడా వస్తూ ఉండేవాడు, అది వేరే విషయం. అయితేనండి రాజ్ కుమార్కి చాలా ఆయనకి జ్వరంగా ఉండింది అని చెప్పా కదా ఈ పాట. ఒకసారి ఈ పాట మీరు చూడండి ఒకసారి. కానీ ఏంటంటే ఎక్కడైనా సరే మహానుభావులు అన్ని ఫీల్డ్లో ఉంటారు. రచ్చడు చెత్త చెదారము ఒక గార్బేజీ అన్ని ఫీల్డ్లో ఉంటుంది. కానీ ఏంటంటే మనకి కావాల్సినంత వరకు మంచితనాన్నే మంచిదే తీసుకోవాలి, కానీ చెడును వదిలేసేస్తే కనుక నాకు జయప్రద చాలా ఇష్టం. జయప్రద అంటే ఆవిడ చక్కటి అందాన్ని భగవంతుడిచ్చాడు, దాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంది ఆవిడ. చక్కగా సినిమాల్లో ఎంత బాగా జయప్రద తెలియని వాళ్ళు ఉండరు ఇవాళ ఇండియాలో. పొలిటీషియన్గా కావచ్చు, లేకపోతే ఫిలిం స్టార్గా కావచ్చు. సత్యజిత్ రాయే ఆవిడ్ని పొగిడిన ఇన్సిడెంట్ ఉందన్నమాట. అయితేనండి అట్లాగూ రాజ్ కుమార్ గారు ఆయన పర్సనల్గా నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇదిగో నాకు సినిమా బ్యాక్గ్రౌండ్ ఉండటం మూలంగా ఇండైరెక్ట్గా నేను సినిమా ఫీల్డ్తో కనెక్ట్ అవ్వటం మూలంగా ఏంటంటే షూటింగ్లు కూడా వెళ్ళినప్పుడు ఏంటంటే ఇట్లా కలుస్తూ ఉండేవాళ్ళు అనమాట. మా పాప వాళ్ళ నాన్నగారు ఆయన సినిమాలతో సంబంధం ఇచ్చినప్పుడు ఆ బెంగళూరు వెళ్ళినప్పుడు కంఠీరవ స్టూడియో అట్లాంటివన్నిటిని వెళ్ళినప్పుడు ఆయన అక్కడ కలుస్తూ ఉండేవాడు, సెట్లో ఉండేవాళ్ళం. నేను కూడా కలుస్తూ ఉండేదాన్ని. ఆయనతో ఎప్పుడు కూడా పార్వతమ్మ గారు వాళ్ళ వైఫ్ ఉండేది. వాళ్ళిద్దరు కూడానండి నిజంగా పార్వతీ పరమేశ్వరులనే చెప్పాలి రాజ్ కుమార్ గారు. ఇవన్నీ నేను ఎందుకు చెబుతున్నానంటే చాలామందికి తెలియని విషయాలు అనమాట. రాజ్ కుమార్ గారు ఎంత గొప్ప విద్వాంసుడు, ఎంత ఆయన నాటకాల నుంచి వచ్చాడు, నటన ఈ సినిమాల్లో రానప్పుడు. అందుకని ఏంటంటే ఆయన చాలా బాగా పాటలు పాడతాడు. జయప్రద ఎంత బాగా పాడుతుందో అట్లాగా. అందుకని ఏంటంటే వాళ్ళు సందర్భానికి అనుచితంగా వాళ్ళు చక్కటి పాటలు, చక్కటి అవి రెండర్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ ఏం కోరుకున్నాడో అంతకంటే ఎక్కువ వాళ్ళు ఇవ్వగలిగారు అనమాట. అందుకనే వాటి ఫలితాలు కూడా చాలా బాగా వచ్చినాయి. ఈ పాట నేను ఈ కరుణయ తోరియా ఈ పాట ఉంది కదా, ప్రియతమ యాక్చువల్గా దానికి ముక్కడ అంటారు కదా, మెయిన్ మొదట ప్రియతమా ఓ ఇట్లా వస్తుందన్నమాట. ఇది కాపీరైట్ వస్తుంది, అందుకని పూర్తిగా పాడటం లేదు. అయితేనండి ఈ పాటని ఎంత గొప్పగా పాడాడంటే ఆయన అసలు నిజంగాను నేను పడుకున్నప్పుడు సన్నగా నా పక్కన పెట్టుకుంటానండి ఇట్లాంటివి, ఆనందంగా నిద్రపోతాను. ఎప్పుడు ఎప్పుడు నిద్రపోయానో నాకే తెలియదు అనమాట, అంత బాగుంటాయి అనమాట. కాబట్టి ఏంటంటే జీవితాన్ని మనం ఒక రకంగా ఆ జీవితం విలువలు తెలుసుకోవాలి అంటే ఎన్నో రకాలైన విషయాలు మనం తెలుసుకోవాలి. సంగీతం ఉండొచ్చు, ఒక గొప్ప గొప్ప విద్వాంసులు ఉండొచ్చు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉండొచ్చు, గొప్ప గొప్ప పొలిటీషియన్స్లో కూడా గొప్ప గొప్ప వాళ్ళు ఉండొచ్చు, వాజ్పేయి గారు లాంటి వాళ్ళు కానీ, ఒక వాల్యూ బేస్డ్ వాళ్ళు కానీ. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా లైఫ్ అనేది మామూలుగా ఊరికే భోజనం చేయటం, పడుకోవటం, తినటం, నిద్రపోవటం కాదు, పోచికోలు కబుర్లు చెప్పటం కాదు. లైఫ్ ఏంటి అనేది మనం డెప్త్లోకి వెళ్తే అప్పుడు అర్థమవుతుంది. చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా, బంగారు తల్లుల్లారా, చక్కగా వినండి, చక్కగా వినండి, చక్కగా జీవితాన్ని అర్థం చేసుకోండి. మీకు కావలసినవి మీకు అలా మీకు ఏమన్నా అనుమానాలు ఉన్నప్పుడు నాకు కామెంట్లో పెడితే నేను దాని మీద ఒక చక్కగా వీడియో చేసి మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.